గుడ్ మార్నింగ్ అండి. Do or die channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోకి మాత్రం ప్రతి ఒక్కరు చూసిన group one aspirant, group two aspirant, sub inspector and constable aspirant ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ చెప్పండి. ఎందుకంటే ఈ వివాదం ఇంకా కొనసాగుతుంది. ఇటు T S L P R B and non selected అభ్యర్థులకు సంబంధించి కొన్ని ప్రశ్నల విషయంలో, ఎందుకంటే మీరు కూడా చాలా కాంపిటేటివ్లో మీరు చూసినటువంటి వాళ్ళు, ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కాబట్టి ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం ఖచ్చితంగా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. పర్టికులర్గా కనిపిస్తుంది ఇక్కడ ఇస్తున్నటువంటి ప్రశ్నల సల్లి ఏంటంటే tslprb వేరే ఆన్సర్స్ ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి కోర్టును ఆశ్రయించినటువంటి వాళ్ళు ఈ రిఫరెన్స్లతో సహా కోర్టును ఆశ్రయించడం జరిగింది. ప్రధానంగా క్వశ్చన్ బుక్లెట్ డిలో ఉస్మానియా విశ్వవిద్యాలయం స్థాపిస్తూ ఉస్మాన్ అలీఖాన్ ఫర్మనా జారీ చేసిన రోజు పంతొమ్మిది వందల పదిహేడు అని ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఇది ఉంది, ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం చరిత్రకు సంబంధించినటువంటి పాత పుస్తకంలో ఉంది అని వీళ్ళు ఇవ్వడం జరిగింది. పేజీ నెంబర్తో సహా, పేరా నెంబర్తో సహా ఇవ్వడం జరిగింది. ఇలా ఇక రెండవ ప్రశ్న క్వశ్చన్ బుక్లెట్ డిలో రామ్జీ గోండ్ ఏ సంవత్సరంలో హైదరాబాద్ నిజాంకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు అనే ప్రశ్న కనిపిస్తుంది. ఆప్షన్ వీళ్ళేమో ఎయిటీన్ సిక్స్టీ ఇస్తే ఇక్కడ వీళ్ళు ఎవరైతే అభ్యర్థులు కోర్టుకు వెళ్ళినటువంటి అభ్యర్థులు వీళ్ళు పద్దెనిమిది వందల యాభై మూడు పద్దెనిమిది వందల అరవై మధ్యకాలంలో జరిగింది కాబట్టి ఇంకా మిగతా ఆప్షన్స్ కూడా రైట్ అవుతున్నాయి. ఇది ఇంటర్మీడియట్ చరిత్ర రెండవ సంవత్సరం కొత్త పుస్తకంలో ఉంది, పేజీ నెంబర్ నూట ఆరు పేరా నెంబర్ రెండు అని చెప్పడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా ఒపీనియన్ చెప్పండి ప్రతి ఒక్క ఆస్పిరెంట్, ఎందుకంటే నోటిఫికేషన్ జెన్యూన్గా జెన్యూన్ ఆస్పిరెంట్స్కి రేపు భవిష్యత్తులో ఇబ్బందులు కాకుండా నోటిఫికేషన్ జరగాలన్నప్పుడు మీరు ఇచ్చేటటువంటి కామెంట్ పైన కూడా ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, పెద్దలకు రీచ్ అవుతుంది, బోర్డుకు కూడా రీచ్ అవుతుంది. కాబట్టి నిజంగా వీటిలో వీళ్ళు కోరే దాంట్లో జెన్యూనిటీ ఉందా లేదా, ఒక కాంపిటేటివ్లో ఉన్నటువంటి సీనియర్ ఆస్పిరెంట్గా, గ్రూప్ వన్ ఆస్పిరెంట్గా, గ్రూప్ టూ ఆస్పిరెంట్గా అండ్ సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్గా మీరు ఖచ్చితంగా ఒపీనియన్ చెప్పండి. ఇక ఐదు నుంచి పదిహేను మధ్య వయసు పిల్లలకు సాధారణంగా ఇచ్చే వ్యాక్సిన్ ఏది అని అంటారు. నూట ఇరవై నాలుగవ ప్రశ్నగా క్వశ్చన్ బుక్లెట్ డీలో ఉంది. ఆప్షన్ టూ ఇచ్చారు ఇక్కడ మిజైల్ రుబెల్లా అని, ఎవరు మన tslprb వాళ్ళు. ప్రశ్నలో వారాల సమయమా, నెలల సమయమా, సంవత్సరాల అనేది అడగలేదు కాబట్టి ప్రశ్నను క్యాన్సిల్ చేయాలని వీళ్ళు అడుగుతారు. సో ఈ ప్రశ్న విషయంలో ఒపీనియన్ చెప్పండి. ఇక క్రింది వానిలో ఏది పార్లమెంట్ యొక్క విధి కాదు అని ఎనభై మూడోది అడే ప్రశ్న ఉంది. శాసనాధికారాల పంపిణీ పార్లమెంట్ యొక్క విధి కాదు అనేది బోర్డు యొక్క ఉద్దేశం, ఎందుకంటే ఆర్టికల్ టూ ఫార్టీ సిక్స్లో ఉంటుంది కాబట్టి. అయితే ఆస్పిరెంట్స్ యొక్క ఉద్దేశం ఏంటంటే నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా శాసనాధికారాల పంపిణీ కూడా సరైందే. ఇది రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి ఐదు అంశాలని ఉమ్మడి జాబితాలోకి చేర్చిర్రు పార్లమెంటు ద్వారా, పార్లమెంట్ చట్టాలు చేసింది. దీనికి ప్రూఫ్లు కూడా ఉన్నాయి. ఇంకా మూడవ అమెండ్మెంట్ ద్వారా కూడా టూ ఫార్టీ సిక్స్కి అమెండ్మెంట్ చేసిర్రు అని Ministry of External Affairs website నుంచి ఇక్కడ వీళ్ళు ఒక ప్రూఫ్ కూడా ఇవ్వడం జరుగుతుంది మీ గౌట్ డాట్ అని. సో ఈ ప్రశ్న మీద కూడా చాలామంది చూసే వాళ్ళు ఒపీనియన్ చెప్పండి, పార్లమెంటు విధి అవునా కాదా శాసనాధికారాల పంపిణీ అనేది? వీళ్ళు నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం చేసి పంపిణీ చేసింది కాబట్టి ఖచ్చితంగా మీ చదువు అనేది ఇలా ఉపయోగపడే ప్రయత్నం చేయండి. వాళ్లకు వాళ్ళు వాళ్ళు బోర్డుని ఆశ్రయించడం, ఇలా కోర్టుని ఆశ్రయించడం సరైనదైనా లేక ఇది వృధా ప్రయాసేనా, వాళ్ళకు మార్క్స్ కలపాలనా వద్దా అనేది మీరు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. అస్మక జనపదం గురించి ప్రస్తావించిన బౌద్ధ రచన ఏది అనేది ఉంటే వాళ్ళ ఆప్షన్ ఫోర్ అంగుత్తర నికయ అని బోర్డు ఇవ్వడం జరిగింది. అయితే రెండు మరియు నాలుగు రెండు సరైనవే అని ఇస్తూ బిఏ మొదటి సంవత్సరం భారతదేశ చరిత్ర సంస్కృతిలో పేజీ నెంబర్తో సహా కూడా ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా వాస్తవం వీళ్ళు సుత్తపీఠిక కూడా అవుతుందని అంటారు. ఎందుకంటే సుత్తపీఠికలో దిగనికాయ, అంగుత్తర నికాయ అనే విభాగాలు ఉంటాయి. అంగుత్తర నికాయలో దీని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక మరొక అంశం ఏంటంటే నీతిసారంను సంస్కృతంలో రచించింది ఎవరు అన్నప్పుడు గతంలో స్టా నీతిసారం అనేది చాలా రచనలు ఉన్నాయి. శుక్ర అనే రచయిత నీతిసారం ఉంది. కామాంధకుడు అనే రచయిత గుప్తుల కాలంలో గుప్తుల పరిపాలనకు మూలాధారంగా చెప్తాం, కామాంధక నీతిసారం ఉంది. ఇక అదేవిధంగా ఇక్కడ ఇచ్చినటువంటి రాజా రుద్రదేవ అనే ఆప్షన్ కూడా రుద్రదేవు రుద్రదేవుడు రచించాడు కానీ రాజా రుద్రదేవ కాదు అనేది కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. దీనికి ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం చరిత్ర అని పెట్టడం జరిగినప్పటికి కూడా పర్టికులర్గా దీనికంటే కూడా నీతిసారం, కామాంధక నీతిసారం ఇవన్నీ కూడా ఉన్నాయి చరిత్రలో. సో కాబట్టి ఈ ప్రశ్న మరి ఏమవుతుంది, మీ ఒపీనియన్ కూడా చెప్పే ప్రయత్నం చేయండి. ఇంకా do or die channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ కామెంట్ని ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే బోర్డుకు కూడా వీడియో చేరితే నిజంగా వీళ్ళ దాంట్లో జెన్యూనిటీ ఉందా లేదా అనేది వాళ్ళు చూసే ప్రయత్నం చేస్తారు. సో మీ ఒపీనియన్ కూడా చెప్పే ప్రయత్నం చేయండి. నిజంగా వాళ్ళలో జెన్యూనిటీ లేకపోతే వాళ్ళు కూడా పెద్దగా ప్రయత్నం చేయకపోవచ్చు. మీ కామెంట్స్ వీళ్ళకు జడ్జిమెంట్గా కావడానికి అవకాశం ఉంటుంది. పోరాడితే ఒక్కరు మాత్రమే గెలుస్తారు, రాజీ పడితే ఇద్దరు గెలుస్తారనే ప్రిన్సిపల్కు అందరూ కట్టుబడి ఉండాల్సిందే. Thank you, thank you so much.